రౌడీ మోహన్ బాబును వెంటనే అరెస్ట్ చేయాలి. ఖబర్దార్ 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 ఖబర్దార్.
Hello viewers, this is Keerthana from Politikos. గత నాలుగైదు రోజులుగా మోహన్ బాబు గారి ఫ్యామిలీ ఇష్యూ ఏదైతే ఉందో అది రచ్చకొచ్చిన సంగతి అందరికీ తెలిసిందే. అయితే దాన్ని రిపోర్టింగ్ చేసే పనుల్లో జల్పల్లిలో ఉన్న మనోజ్ గారి ఇంటికి వెళ్ళినప్పుడు మీడియా ప్రతినిధి పైన దాడి చేయడం మోహన్ బాబు గారు, అది ఎంత ఇప్పటి వరకు సివియర్గా వెళ్ళిందో కూడా మనందరికీ తెలిసిందే. పలువురు కూడా దీనిపైన అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. మోహన్ బాబు గారి పైన కేసు కూడా నమోదైంది. దీనికి సంబంధించిన మరిన్ని వివరాలు ప్రస్తుతం మనం ఉప్పల్ రింగ్ రోడ్ దగ్గర ఉన్న మీడియా ప్రతినిధులు కొంతమంది మనతో ఉన్నారు. అసలు వారు ఏం కోరుకుంటున్నారు, వారి డిమాండ్స్ ఏంటో కూడా వారి మాటలో వినే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, జనరల్గా ఒక జర్నలిస్ట్ పైన దాడి చేయడం అన్నది మన జర్నలిస్ట్ అందరికీ కూడా చాలా బాధాకరమైన విషయము. అలాంటిది మోహన్ బాబు గారు అలా దాడి చేయడం వెనకాల ఉన్న కారణం ఏమనుకుంటున్నారు?
మోహన్ బాబు నిజం చెప్పాలంటే నిజ జీవితంలో ఒక రౌడీ. ఆ రౌడీ ప్రవర్తన ఇక్కడ జర్నలిస్టుల పట్ల ప్రవర్తించడం జరిగింది. టీవీ నైన్ జర్నలిస్టుపై దాడి చేయడం జరిగింది. మేము తెలంగాణ రియాల్టర్స్ అసోసియేషన్ తరపున మోహన్ బాబు ఎవరిపైన అయితే దాడి చేశాడో ఆ దాడి దాడిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. వెంటనే మోహన్ బాబు క్షమాపణలు చెప్పటమే కాకుండా ఆ యొక్క జర్నలిస్టుకు అయ్యే వైద్య ఖర్చులను కూడా భరించాలని చెప్పి మేము తెలియజేస్తున్నాం.
ఓకే, ఆయన ఇంకా ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు కాబట్టి సంథింగ్ ఎముకలు కూడా విరిగిపోయాయి అని చెప్పేసి అని అన్నారు, స్కర్ల్ బ్లడ్ అయింది అని చెప్తున్నారు. సో దీని గురించి ఏం చెప్తారు సార్?
ట్రీట్మెంట్ అనేది ఒక
అంటే ఎంతవరకు ఖర్చు అయితే అదంతా కూడా మోహన్ బాబు గారే తీసుకోవాలి అని అనుకుంటున్నారు?
ఖచ్చితంగా జర్నలిస్టుకు ఈ వైద్య ఖర్చులను మొత్తం కూడా మోహన్ బాబు గారు భరించాల్సినటువంటి అవసరం ఉన్నది. తన తప్పు తాను తెలుసుకొని, అసలు మోహన్ బాబు సెలబ్రిటీ కావడానికి మీడియానే కారణం. అలాంటి మీడియా మీద దాడి చేయటం అనేది అది హేయమైనటువంటి చర్య. కాబట్టి మేము దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. వెంటనే మోహన్ బాబు క్షమాపణ చెప్పాలి. ఆ యొక్క జర్నలిస్ట్ దగ్గరికి వెళ్ళి పరామర్శించాల్సినటువంటి అవసరం ఉంది. వైద్య ఖర్చులు కూడా నేనే భరిస్తానని చెప్పి మోహన్ బాబు హామీ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది.
ఓకే, ఇప్పుడున్న పరిస్థితుల్లో చూసుకుంటే ఆల్రెడీ మోహన్ బాబు గారి హెల్త్ ఇష్యూ కూడా ఉంది, ఆయన కూడా హాస్పిటల్లో ఉన్నారు. ఇలాంటి క్రమంలో ఇలా జర్నలిస్టులు అందరూ బయటికి వచ్చి మా మీద నెగిటివిటీ స్ప్రెడ్ చేస్తున్నారు అని చెప్పి కూడా వాళ్ళ ఫ్యామిలీ మొత్తం కూడా చెప్తుంది.
మోహన్ బాబు హాస్పిటల్లో జాయిన్ అనే జాయిన్ అనేది ఓన్లీ నటన.
దీనికి ఏమంటారు?
ఎందుకంటే ఆయన నటకిరీటి, నట స్వరూపుడు, నటుడు ఆయన. కాబట్టి ఇదంతా నాటకము. జర్నలిస్టుల పట్ల ఏడ ఎక్కడ క్షమాపణ చెప్పాల్సి వస్తుందో అని చెప్పేసి పోయి హాస్పిటల్లో దాచుకున్నాడు తప్ప ఇది ఒక ఇది ఒక బూటకము. హాస్పిటల్లో జాయిన్ అయ్యేది కూడా బూటకమే.
తప్పనిసరిగా గవర్నమెంట్ కానీ తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఇది మోహన్ బాబును, రౌడీ మోహన్ బాబును వెంటనే అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేసి వెంటనే అతన్ని అతన్ని కఠినంగా శిక్షించాలి. రాష్ట్రంలో ఈ దాడులు అనేది, ఈ పెద్ద పెద్ద వాళ్ళు దాడులు చేయడం, జర్నలిస్టుల మీద దాడులు చేయడం అనేది ఇప్పుడు సర్వసాధారణం అయిపోయింది. దీనికి ఒక సమగ్రమైన చట్టాన్ని తీసుకురావాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరుతున్నాను. ఇట్లాంటి దాడులు ఇట్లాంటి దాడులు మళ్ళీ జరగకుండా ఉండాలంటే జర్నలిస్టులు ఐక్యంగా ఉండాలి. జర్నలిస్టుల ఐక్యతతోనే ఇది సాధ్యమవుతుంది. సాధ్యం ఐక్యతతోనే సాధించుకోవాలని నేను కోరుతున్నాను. తప్పనిసరిగా ఒకటి రెండు రోజులు టైం ఇవ్వడం కాదు, వెంటనే జ ఈ మోహన్ బాబును, రౌడీ మోహన్ బాబును వెంటనే అరెస్ట్ చేయాలి. అప్పటి వరకు మేము ఉద్యమాలు రోజు చేస్తూనే ఉంటాం.
ఓకే, జనరల్గా ఒక కామన్ పీపుల్ తరఫు నుంచి ఆలోచిస్తే మీడియా దీన్ని చాలా పెద్దదిగా చేసి చూపిస్తుంది. అది వాళ్ళ ఫ్యామిలీ ఇష్యూ, ఎందుకు బయటకి ఇంకా ఎక్కువగా తీసుకుంటున్నారు అన్న ఒక క్వశ్చన్ కూడా బాగా రేజ్ అవుతుంది. సో దీని గురించి చెప్పాల్సి వస్తే ఏం చెప్తారు?
ఇప్పుడు మోహన్ బాబు సినీ నటులు, అంత పేరున్న వ్యక్తి, వాళ్ళ కుటుంబ గొడవలను బయటికి తీసుకురావడం కారణం ఆ కుటుంబమే. ఇప్పుడు వాళ్ళు పిలిస్తేనే మన జర్నలిస్టులు అందరూ అక్కడ వెళ్ళారు. వాస్తవాలను బయట తీస్తుంటే అంతమంది ముంగట కూడా ఒక రౌడీలాగా ఎమోషనల్గా ఫీల్ అవుతూ మరీ మరీ ఒక రిపోర్టర్ మీద, ఒక వ్యవస్థను కాకుండా ఒక రిపోర్టర్ మీద టార్గెట్ చేసుకుంటూ ఇష్టమైనట్టు బూతులు తిట్టుకుంటూ కొట్టడం అంటే ఇది చాలా హేయమైన చర్య. ఇది తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇలాంటి దాడులకు పాల్పడిన వారు ఎంతటి వారైనా సరే ఇమీడియట్లీ అరెస్ట్ చేసి కోర్టుకు రిమాండ్ చేయాలి. ఇలాంటి సంఘటన జరగకుండా కఠినమైన సమగ్ర చట్టం తీసుకురావాలని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
మోహన్ బాబుని వెంటనే మోహన్ బాబు మోహన్ బాబు జర్నలిస్టుల ఐక్యత. మోహన్ బాబుని వెంటనే.
సెలబ్రిటీస్కి సంబంధించిన ఈవెంట్స్ ఏమైనా ఉన్నా ముందు మన మీడియానే ఉంటుంది.
అవును,
వాళ్ళని హైలైట్ చేసినా మనమే చేస్తాం, డిగ్రేడ్ చేసినా మనమే చేస్తాం, మనమే నిజ నిజాలను నిక్కచ్చుగా బయట పెడతాము అని చెప్పేసి ఒక టాక్ అనేది ఉంది.
ఎస్, అవును అవును.
సో మోహన్ బాబు గారికి ఉన్న పేరు ప్రాఖ్యతలు కనుక చూసుకుంటే ఆయనకు సపోర్ట్ చేసే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. మీడియా ద్వారా తనని ఎంతవరకు మనం వెనక్కి లాగగలమని మీరు అనుకుంటున్నారు?
లాగడం అనేది కాదమ్మా, వాస్తవాలను బయటకు తీస్తుంటే ఆయన దాడి చేశాడు. అదేమి వేరే రకంగా ఏమి అనుకోకూడదు. అది వాస్తవాలను బయటకు తీసే రిపోర్టర్లపై అలాంటి దాడులు చేయడం అనేది హేయమైన చర్య. ఇలాంటి సంఘటనలు మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అదేమో పర్సనల్ ఏం కాదు. అసలు మీడియా చేయబట్టుకనే ఈ రోజు ఆ స్థాయిలో ఉన్నాడు. ఈ రోజు ఆ విధంగా ఈ వెలుగు వెలిగిందంటే మీడియానే కారణము. మీడియా మీడియా అంటే మామూలు విషయం కాదు. అలాంటి మీడియా పైన ఇలాంటి దాడులు చేయడం అయితే చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం.
కుటుంబాన్ని కుటుంబ విషయాన్ని రచ్చకెక్కించుకుంది ఆయనే.
ఆయనే
కుటుంబాన్ని జర్నలిస్టులు పోవడం కాదు, కుటుంబ విషయాన్ని రచ్చకెక్కించుకుంది ఆయనే. లేకపోతే వీడి మీడియాకి ఏం పని వాళ్ళ ఇంట్లోకి పోవడానికి?
వాళ్ళే పిలుచుకున్నారు.
అంటే మనోజ్ గారే తొందరపడి బయటికి వచ్చి ఇదంతా రచ్చరచ్చ చేశారు అని కొందరు అంటున్నారు.
వాళ్ళే పిలుచుకోరు.
లేదు ఇదంతా బూటకం అని చెప్పేసి ఫస్ట్ మోహన్ బాబు గారు స్టేట్మెంట్ ఇచ్చినప్పటికీ తర్వాత ఇదంతా నిజమే అని చెప్పి వాళ్ళే తేట తెల్లంగా వీడియోస్తో సహా బయట పెట్టారు. సో తప్పు ఎవరిదని అనుకుంటున్నారు? జనరల్గా మోహన్ బాబు గారు రౌడీజం చేస్తున్నారని మీరు అంటున్నారు, లేదు మనోజ్ గారికి నిజంగానే థ్రెట్ ఉంది కాబట్టి ఆయన బయటకు వచ్చాను అని ఆయన అంటున్నారు. దీని గురించి ఏం చెప్తారు?
ఆయన ఆయన కుటుంబ విషయాలు మీడియాకు సంబంధం లేదు.
వ్యవహారం మనకు సంబంధం లేదు.
ఆయన కుటుంబ విషయాలు మీడియాకు సంబంధం లేదు. ఆయన ఏమన్నా ఉండని ఏమన్నా నాలుగు గోడల మధ్య వాళ్ళు చేసుకోవాలి. ఏం చేసుకున్నా కుటుంబాన్ని రచ్చకీడ్చుకొని పబ్లిక్లోకి వచ్చి కొట్టుకొని తిట్టుకొని ఓ లాస్ట్కి ఒకసారి మర్డర్లు చేసుకునే పరిస్థితి దానికి వచ్చింది. మీడియాకు మరి మీడియా ఊరుకుంటుందా?
కంపల్సరీ వాడు బయటికి తీయాల్సిన అవసరం మీడియాకు ఉంటుంది. అట్లాంటి మీడియా మీద దాడి చేయడం అనేది నిజంగా సిగ్గుచేటు. సినీ పరిశ్రమకి ఆయన ఒక మాయని మచ్చగా మారిండు. వెంటనే పోలీస్ డిపార్ట్మెంట్ అలర్ట్ అయ్యి వెంటనే అతన్ని ఎక్కడున్నా ఈ నాటకాన్ని బంద్ చేసి వెంటనే అతన్ని అరెస్ట్ చేయాలని బేషరతుగా క్షమాపణ కూడా చెప్పాలి పబ్లిక్ ఆయన. సో ఇట్లా ఆయన క్షమాపణ చెప్పే వరకు ధర్నాలు, ఈ ఆందోళన అనేవి ఉధృతం అవుతూనే ఉంటాయి.
ఇంకోటి ఏంటంటే జనరల్గా మానసికంగా ఆల్రెడీ దెబ్బతిన్న మనిషిని మన టీఆర్పీ రేటింగ్స్ కోసం మీడియాని ఎక్కువగా హల్చల్ చేస్తుంది ఈ వార్తని. వాళ్ళు వాళ్ళు కొట్టుకున్న తర్వాత వాళ్ళంతా సర్దుమనుకొని ఆ కుటుంబం అంతా బాగానే ఉంటుంది, వీళ్ళు మాత్రమే హైలైట్ చేస్తున్నారు అని ప్రజలు అంటున్నారు. సో దీని గురించి ఏమంటారు?
మన పిచ్చి లేసిందని సర్టిఫికేట్ తీసుకోమని డాక్టర్ దగ్గర. మోహన్ బాబుకి ఏమైనా పిచ్చి లేసిందా? పిచ్చి లేసిందని సర్టిఫికేట్ తీసుకోమను. మోహన్ బాబు ప్లేస్లో ఇంకే సెలబ్రిటీ ఉన్నా కూడా మీడియా కవర్ చేస్తుంది. మీడియా కవర్ చేయకుండా ఉండటం అనేది కుదరదు. వాళ్ళ కుటుంబ విషయాన్ని వాళ్ళే రోడ్డు పైన వేసుకున్నారు. మీడియా పాత్ర మీడియా పోషించింది హండ్రెడ్ పర్సెంట్. అతను ఏదో ఆవేశాన్ని, పిల్లల మీద ఆవేశాన్ని టీవీ నైన్ జర్నలిస్ట్ పైన చూపటం అనేది కరెక్ట్ కాదు కదా. ఇవాళ పాపం అతను డ్యామేజ్ అయిండు, అతను ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నాడు, అతనికి ట్రీట్మెంట్ ఇప్పుడు చేయించాలి, అతని వైద్య ఖర్చులు మోహన్ బాబు భరించాలి. మోహన్ బాబుని మోహన్ బాబు ఇప్పుడు హాస్పిటల్లో జాయిన్ అయ్యింది, ఎందుకంటే అరెస్ట్ చేస్తారేమనే భయంతో. కాబట్టి మోహన్ బాబుని పోలీసు వాళ్ళు వెంటనే అరెస్ట్ చేయాలి, రిమాండ్కి పంపించాలి. అప్పటిదాకా జర్నలిస్టుల ఉద్యమం సాగుతూనే ఉంటుంది.
అంటే సామాన్యుడికి ఒక కష్టం వస్తే ఒక రోజు వెళ్ళి తన గురించి తెలుసుకొని ప్రింట్ మీడియానో లేకపోతే ఎలక్ట్రానిక్ మీడియానో ఒక కొన్ని గంటల వరకు అది హల్చల్ చేస్తుంది. ఇది సెలబ్రిటీ కాబట్టి త్రీ ఫోర్ డేస్ అయినా ఇంకా కంటిన్యూ అవుతుంది. మీ డిమాండ్స్ పూర్తయ్యేంత వరకు రంజిత్ గారికి
మీడియా వాళ్ళు డ్రామాని కొనసాగిస్తున్నారు, మీడియా పాత్ర లేదు. వాళ్ళ డ్రామాని మీడియా చిత్రీకరిస్తుంది.
యా ఇండస్ట్రీ ఒకలాగా ఆలోచిస్తుంది, ఇండస్ట్రీ ఒకలాగా ఆలోచిస్తుంది సార్.
వాళ్ళు ఆ డ్రామా ప్రదర్శించకపోతే మీడియా చిత్రీకరించారు.
కామన్ పాయింట్ పీపుల్ తరఫు నుంచి చూస్తే ఏంటంటే వాళ్ళకేంటి ఫ్యాన్స్ అన్నప్పుడు మోహన్ బాబు గారికి ఆల్మోస్ట్ ఆల్ సపోర్ట్ చేస్తారు. సో మీడియా కూడా ఇప్పుడు ప్రశ్నిస్తుంది, దానికి సమాధానం కూడా చెప్పాలి అంటూ కామన్ పీపుల్ తరఫు నుంచి కూడా వస్తుంది. సో దీనికి ఏం చెప్తారు?
మీడియా ఎవరికి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. అక్కడ జరుగుతున్నది ఉన్నది ఉన్నట్లుగా చెప్పటమే మీడియా యొక్క బాధ్యత, ప్రజల ముందు ఉంచుతుంది. మీ మోహన్ బాబు కుటుంబము ఎందుకు రోడ్డు పైన పడ్డది అనేది మీడియా చిత్రీకరిస్తుంది. అదే విషయాన్ని కానీ అడిషనల్గా మీడియా చెప్పింది ఏం లేదు కదా. వాళ్ళ బ వాళ్ళ యొక్క అంతర్గత విషయాలను రోడ్డు పైన వేసుకొని వాళ్ళు కొట్లాడుకుంటున్నారు, తిట్టుకుంటున్నారు, ఒకరికొకరు పడట్లేదు. అదే విషయాన్ని మీడియా వాళ్ళు చెప్పిన మాటల్ని చిత్రీకరించింది. అంతకుమించి ఇంకా మీడియా చేసింది ఏం లేదు కదా. మీడియాని మోహన్ బాబు అభి అభిమానులు కూడా విమర్శించాల్సిన అవసరం లేదు. మోహన్ బాబు కుటుంబ సభ్యులు పిలిస్తేనే మీడియా వెళ్ళి అక్కడ వాళ్ళ యొక్క విషయాలను కనుక్కోవటం జరిగింది, చిత్రీకరించటం జరిగింది. కాబట్టి మోహన్ బాబు అభిమానులు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మోహన్ బాబుకు సపోర్ట్ చేయాల్సినంత అవసరం కూడా ఇందులో ఏం లేదు. ఇక్కడ మోహన్ బాబుని మీడియా వాళ్ళు కొట్టలేదు, తిట్టలేదు, ఏమీ అనలేదు.
మోహన్ బాబు కుటుంబం బాగుండాలని మీడియా కోరుకుంటుంది, ప్రజలు కోరుకుంటున్నారు.
సో మీడియా మిత్రులు చెప్తున్న మాటలు కూడా మనం విన్నాం కదండి. జనరల్గా ఒక ఇష్యూ అన్నది మన దాకా వస్తేనే మనం కూడా దాన్ని రిపోర్ట్ చేయడానికి ప్రజల ముందుకు వస్తాము. అసలు మోహన్ బాబుకి కానీ ఇంక ఇతర ఏ సెలబ్రిటీకి కానీ మేము వ్యతిరేకం కాదు, మేము ఎవ్వరం దాడి చేయలేదు. పైగా జర్నలిస్ట్ రంజిత్ పైనే దాడి చేశారు కాబట్టి ఆయన కావాల్సిన వైద్య ఖర్చులు కూడా మోహన్ బాబుయే భరించాలి అని చెప్పి చెప్తున్నారు. అండ్ రంజిత్ గారు కూడా త్వరగా కోలుకోవాలని చెప్పి మనం కూడా కోరుకుందాం. అలాగే మోహన్ బాబు గారి ఇష్యూ ఏదైతే ఉందో అది కూడా త్వరగా క్లోజ్ అవ్వాలని, అందరూ హ్యాపీగా ఉండాలని చెప్పి Politikos టీమ్ కూడా కోరుకుంటుంది. ఇది ఇప్పటి వరకు నా అప్డేట్. వీడియో జర్నలిస్ట్ వెంకట్ గౌడ్తో Keerthana, Politikos reporting from Hyderabad.
Rowdy Mohan బాబును వెంటనే అరెస్ట్ చేయాలి. ఖబర్దార్ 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 ఖబర్దార్.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.